రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన బంతి, రోజా పూలతో పాటు చామంతి పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి మనకు బ్యాగు మూడు వందల రూపాయలతో నుండి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి వంద రూపాయలు, నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సెంటెల్లో ఒకటి రెండు బ్యాగులు నూట పదహైదు, నూట ఇరవై కూడా పోవడం అయితే జరిగింది. బెస్ట్ శాంపల్ పూలు, మిగతా అంతా కూడా మనకు క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. సెంట్ వైట్ కూడా తొంభై రూపాయలతో నుండి బెస్ట్ ఉంటే నూట ఇరవై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా మనకు యాభై రూపాయలతో నుండి అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి కలర్లు అంతా కూడా వచ్చేసి మనకు ముప్పై రూపాయలతో నుండి వంద రూపాయల దాకా కూడా కలర్లు బట్టి రేట్లు అయితే అమ్మాయిని చెప్పుకోవచ్చు. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ ఉంటే నూట ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వస్తే వంద, నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే నిన్నతో చూస్తే ఈరోజు భారీ అంటే అతి భారీగా రేట్లు అని తగ్గిపోయినాయని చెప్పుకోవచ్చు. ఇక వీకోటా మార్కెట్లో కేజీ లెక్క ఈరోజు ఏమాత్రం యాక్షన్ అయితే వదలలేదు. బస్తా నూరు రూపాయలతో నుండి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపల్ పూలు ఒకటి రెండు లాట్లు మాత్రం నూట యాభై రూపాయల దాకా వదలడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా యాభై రూపాయలతో నుండి వంద రూపాయల దాకా రెడ్ అండ్ ఎల్లో రెండు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు ఉంటే నూట యాభై రూపాయల దాకా బస్తా వదలడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లలో ఆరు వాసు పూలు ఉంటే యాభై రూపాయలు, తేమ పూలు ఉంటే పది పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక బయట మార్కెట్లలో కూడా మనకు ఆరు వాసు పూలు ఉంటే యాభై రూపాయల దాకా అమ్మడం అయితే జరుగుతుంది. ఇక తేమ పూలంతా కూడా బస్తాల లెక్క, కిలోల లెక్క పోవడం అయితే జరుగుతుంది. ఇవండి ఈరోజు పలు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోస్ అంతా కూడా రైతులకు అవగాహించడానికి మాత్రమే ఈ వీడియోస్ అనేది తీసి పెడుతున్నాము. రైతులు, వీక్షకులు మన వీడియోని చూస్తున్నారే కానీ లైక్ చేసి షేర్ చేయడం లేదు. ఈ వీడియోకి ఇంత కష్టపడి రైతులకు అవగాహన ఇస్తున్నాము. రై రైతే రాజు ఛానల్ తరపు నుండి ఒకే ఒక చిన్న రిక్వెస్ట్, మీరు చూసిన తర్వాత లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోకండి. Thank you. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పొద్దున్నే పదకొండు గంటల ఐదు నిమిషాలకు చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండు గంటల పది నిమిషాలకు మనకి బంతి యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ వీకోటా అనేది చిత్తూరు జిల్లా వీకోటా ఏఎంసీ మార్కెట్ అంటే మనం గూగుల్లో కొడితే వస్తుంది. నమస్కారం.